హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టండి మరియు మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు మంచి ఉపయోగకరమైన సమాచారం అందుతుంది. ది ఈ సమాచారం వలన మీకు ఎంతో శుభం జరుగుతుంది. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. మార్గశిర మాసం మొదలైంది. అందరికీ మార్గశిర మాస శుభాకాంక్షలు. మార్గశిర గురువారం పూజా విధానం, పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చూసేటప్పుడు శ్రీమాత్రే నమః అని కామెంట్ కూడా పెట్టండి మరియు మా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్, ఈ సంవత్సరంలో మనకి డిసెంబర్ రెండు సోమవారం నుంచి మార్గశిర మాసం ప్రారంభమైంది. ఈ సంవత్సరం మార్గశిర మాసంలో నాలుగు గురువారాలు వచ్చాయి. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవికి పూజలు చేస్తే అప్పుల బాధలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని పరాశర మహర్షి నారదుడికి చెప్పినట్లు పురాణాల్లో ఉంది. కార్తీకం నెల రోజులు శివకేశవుల ఆరాధనలో మునిగి తేలే భక్తులు మార్గశిర మాసం మొత్తం లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. మార్గశిర మాసంలో గురువారాలు విశిష్టమైనవిగా భావిస్తారు. ఈ మార్గశిర మాసం విష్ణువుకి కూడా అత్యంత ప్రీతికరమైనది. మార్గశిర గురువారం పూజా విధానం: సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసి ఇంటి ముందు మహాలక్ష్మికి ఆహ్వానం పలుకుతూ ముగ్గు వేయాలి. తల స్నానం చేసి దేవుడి మందిరం సిద్ధం చేసుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసి అనంతరం అమ్మవారికి షోడోపచార పూజ చేయాలి. పూజ చేసే సమయం లేనివారు భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం లేదా కనకధారా స్తోత్రం, శ్రీ మహాలక్ష్మి గాయత్రి మంత్రాన్ని చదువుకున్నా కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. పూజ అనంతరం నైవేద్యం సమర్పించి మార్గశిర లక్ష్మీవార వ్రత కథ చెప్పుకొని అక్షంతలను తలపై వేసుకోవాలి. నాలుగు గురువారాలు పూజించి ఆఖరి వారం ఐదుగురు ముత్తైదువులను ఆహ్వానించి భోజనం, తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి.
ఏ రోజు అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలి అంటే డిసెంబర్ ఐదు మార్గశిర మాసం మొదటి గురువారం అమ్మవారికి నైవేద్యంగా పులగంని సమర్పించాలి. అలాగే డిసెంబర్ పన్నెండు మార్గశిర మాసం రెండవ గురువారం అమ్మవారికి అట్లు తిమ్మనం నైవేద్యంగా సమర్పించాలి. డిసెంబర్ పంతొమ్మిది మార్గశిర మాసం మూడవ గురువారం నాడు అమ్మవారికి అప్పాలు, పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. డిసెంబర్ ఇరవై ఆరు మార్గశిర మాసం నాలుగవ గురువారం పులిహోర, గారెలను నైవేద్యంగా సమర్పించాలి. మార్గశిర మాసంలో మనం పాటించవలసిన నియమాలు ఏమిటంటే, మార్గశిర మాసంలో నోము నోచే స్త్రీలు గురువారాల్లో అత్యంత శుచిగా ఉండాలి. తలకు నూనె రాసుకోవడం కానీ జుట్టు చిక్కులు తీసుకోవడం లాంటివి కూడా అస్సలు చేయకూడదు. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో నిద్రపోరాదు. భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించాలి. ఒకనాడు నారదుడు, పరాశరుడు త్రిలోకాలను సంచరిస్తూ సేద తీరడానికి భూలోకంలోని ఒక గ్రామానికి చేరుకున్నారు. ఆ సమయంలో ఆ గ్రామంలో నాలుగు వర్ణాల వారు ఇళ్లను ఆవు పేడతో అలికి ముగ్గులు వేశారు. స్త్రీలందరూ తలంటు స్నానం చేసి కొత్త బట్టలను ధరించి లక్ష్మీ పూజ చేయడానికి నాలుగు వర్ణాల వారు కలిసి ఒకచోట చేరి లక్ష్మీదేవి ప్రీతి కొరకు గానం చేస్తుండగా వారి భక్తికి ఆశ్చర్యం చెందిన నారదుడు పరాశర మహర్షితో, మహర్షి, ప్రజలంతా కలిసి ఇంత ఆనందంగా చేస్తున్న ఈ పూజ ఏమిటి? నాకు ఈ పూజ గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది అని ఈ పూజ గురించి వివరంగా తెలియపరచమన్నారు. గురువారం చేసే ఈ పూజను లక్ష్మీ పూజ అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం ఈ పూజ చేయడానికి చాలా శ్రేష్టమైనది, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనదని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. నారదుడు, మహనీయ, ఈ పూజను ఇంతకుముందు ఎవరైనా చేశారా? చేస్తే ఎవరు చేశారో, వారికి ఎటువంటి ఫలం కలిగిందో తెలియజేయండి అని నారదుడు అనగా పరాశరుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒక లక్ష్మీవారం విష్ణు పాదాలను సేవిస్తూ మహాలక్ష్మీదేవి స్వామితో, స్వామి, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, ప్రజలు నా వ్రతం చేసే రోజు. మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసేవారిని అనుగ్రహిస్తాను అని పలికింది. విష్ణుమూర్తి సరే అనగా సర్వాలంకృత భూషితి అయిన భూషితమైన భూలోకానికి పయనమైంది లక్ష్మీదేవి. ఒక ముసలి బ్రాహ్మణ స్త్రీ రూపంలో విష్ణుమూర్తి ఒక ఇంట్లోకి ప్రవేశించాడు.
ఆ గ్రామంలో సంచరిస్తున్న మహాలక్ష్మీదేవి ఆ ఇంటి ముందుకు వచ్చి, అవ్వ, ఈరోజు మార్గశిర గురువారం లక్ష్మీ పూజ, ఇల్లు ఆవు పేడతో అలికి ముగ్గు పెట్టలేదేంటి అని అడిగింది. అప్పుడు ఆ ముసలి స్త్రీ, అమ్మ, ఆ వ్రతం ఏమిటి, ఎలా చేయాలి, నువ్వు చెబితే నేను కూడా చేస్తానని అడగగా మహాలక్ష్మి మందహాసంతో ఈ విధంగా పలికింది. మార్గశిర గురువారం ఉదయమే నిద్రలేచి ఇల్లును ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి పాదముద్రలను ముగ్గుతో వేయాలి. కొత్త కొలత పాత్రను తెచ్చి కడిగి ఎండబెట్టాలి. దాన్ని వివిధ రకాలైన ముగ్గులతో బొమ్మలతో అందంగా తయారు చేయాలి. శుచిగా స్నానం చేసి ఒక పీటను తీసుకొని దానిని కడిగి దాని మీద ఒక కొత్త ధ్యా ధాన్యం పొయ్యాలి. పోక చెక్కను ఉంచాలి. తెల్ల ధాన్యాన్ని ఈ మాసంలో కొలవాలి. మనసులోని కోరికను చెప్పుకొని కొద్దిగా తెల్ల ధాన్యాన్ని కొలత పాత్ర మీద పొయ్యాలి. ఎరుపు రంగు వస్త్రాన్ని దాని మీద ఉంచి ఎర్రని పువ్వులతో పూజించి శ్రీ మహాలక్ష్మిని తలుచుకొని దీపారాధన చేయాలి. మొదట పాలు నైవేద్యంగా పెట్టాలి. తరువాత నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటలను మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. ఇది ఒక విధానం. అలాగే రెండవ విధానం కూడా లక్ష్మీదేవి ఆ అవ్వతో చెప్పడం మొదలుపెట్టింది. రెండవ విధానం చాలా సులభమైనది. మార్గశిర శుక్ల దశమి తిథి గురువారం వచ్చిన రోజున నిష్ఠతో ఈ వ్రతాన్ని చేస్తే తప్పక సిరి వస్తుంది. ఈ రెండవ వ్రత విధానంలో నైవేద్యం పంచి పెట్టకపోతే మాత్రం లక్ష్మీ కటాక్షం లభించదు. మనసును నిర్మలంగా ఉంచుకొని పది మందిని పిలిచి ఈ వ్రతం చేసి పసుపు కుంప కుంకుమలను పంచి పెడితే ఆ ఇంట లక్ష్మి తాండవిస్తుంది. ఈ వ్రతం మాత్రమే కాదు, మరికొన్ని ఆచరించవలసిన నియమాలను కూడా లక్ష్మీదేవి ఆ అవ్వకు తెలియజేసింది. గురువారం ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలిని తుడవకున్నా ఆ ఇంట లక్ష్మి నిలవదు. ఏ స్త్రీ గురువారం శుచిగా ఉతికిన వస్త్రాలు ధరించి వంట చేసి పూజ చేస్తుందో ఆ ఇంట లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఏ స్త్రీ గురువారం నాడు పిల్లలను తిడుతుందో, కొడుతుందో, ఇల్లు వాకిలి చిమ్మదో, అంట్లు కడగదో ఆ ఇంట ఒక్క క్షణం కూడా ఆ శ్రీ మహాలక్ష్మి ఉండదు. ఏ స్త్రీ సాయంకాలం వేళ గడపకు రెండు వైపులా దీపాలు ఉంచదో ఆ ఇంట లక్ష్మి నిలవదు. అంతేకాదు, ఆ ఇంట ధనానికి సంతానానికి హాని కలుగుతుంది. గురువారం ఉడకని పదార్థాలు, నిషిద్ధ పదార్థాలు తినే ఇంట అశుభ్ర ప్రదేశాల్లో తిరగడం, అత్తామామలను దూషించడం, సేవించకపోవడం ఇటువంటి పనులు చేసిన చోట కూడా లక్ష్మీదేవి పాదం కూడా పెట్టదు. భోజనం ముందు తర్వాత కాళ్ళు చేతులు ముఖము కడగని వారి ఇంట లక్ష్మి నివసించదు. ఇతరులతో మాట్లాడుతూ ప్రతి మాటకు ఏ స్త్రీ అకారణంగా అసందర్భంగా గట్టిగా నవ్వుతుందో అక్కడ లక్ష్మి ఉండదు. ఏ స్త్రీ అందరి చేత అభిమానింపబడుతుందో గౌరవింపబడుతుందో అక్కడ లక్ష్మి ఉంటుంది. ఏ స్త్రీ గురువారం దాన ధర్మాలు పూజలు చెయ్యదో, భర్తతో గొడవ పడుతుందో ఆ స్త్రీ పాపాత్మురాలుగా జీవిస్తుంది. గురువారం అమావాస్య ప్రతి నెల సంక్రమణం జరిగే తిథుల్లో నిషిద్ధ పదార్థాలను తినే స్త్రీ నరకానికి పోతుంది. ఏ స్త్రీ పైన చెప్పబడిన మూడు తిథుల్లో నిషిద్ధ పదార్థాలను తినకుండా ఒంటిపూట ఉపవాసం ఉంటుందో, అలాగే లక్ష్మీదేవిని పూజిస్తుందో ఆ స్త్రీ ఇల్లు ధనధాన్యాలతో పుత్ర పౌత్రాదులతో వర్ధిల్లుతుంది. ప్రతి స్త్రీ తాను నిత్యం ఆచరించే పనులు ఆధా ఆధారంగా చేసుకునే లక్ష్మీ అనుగ్రహం అనేది ఉంటుంది. ప్రతిరోజు ఉదయమే నిద్రలేచి ముఖం కడుక్కోవాలి. భుజించే సమయంలో పడమర దక్షిణం దిక్కులకు కూర్చొని ముఖం పెట్టి భోజనం చెయ్యకూడదు. అలాగే నిత్య దీపారాధన చేయకుండా ఇంట్లో భోజనం చేయడం తగదు. చీకటి పడిన తర్వాత తలకు నూనె రాయకూడదు. కట్టి విప్పిన బట్టలు, మురికిగా ఉన్న బట్టలను ఎక్కడ పడితే అక్కడ పడవేయడం పెద్ద దరిద్రం. భర్త అనుమతి తీసుకోకుండా అందరి ఇంటికి తిరిగే స్త్రీ ఇంట, భర్త మాట వినని స్త్రీ ఇంట, దైవం యందు బ్రాహ్మణుల యందు భక్తి విశ్వాసాలు లేనటువంటి మరియు పూజలు చేయనటువంటి స్త్రీలు ఉన్న ఇల్లు శ్మశానంతో సమానం. అందువల్ల అక్కడికి లక్ష్మీదేవి రాదు. నిత్య దరిద్రం ఆ ఇంట తాండవిస్తుంది. లక్ష్మీదేవి ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి వివరించి ఆ గ్రామంలో ప్రతి ఇంటిని చూసి రావడానికి బయలుదేరింది. ఆ సమయంలో ఆ గ్రామంలో ఉన్న స్త్రీలంతా నిద్రలోనే ఉండడం చూసి అసహ్యించుకుంది. ఆ ఊరి చివరకు వెళ్ళింది. అక్కడ ఒక పెద్ద స్త్రీ ప్రతిరోజు ఇల్లును ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టేది. ఆ పేద స్త్రీ బియ్యపు పిండితో ముగ్గేసి లక్ష్మీదేవి పాదముద్రలను వేసి లక్ష్మీదేవి ఫోటో దగ్గర నిత్యం దీపం పెట్టి ధూపం వేసి నైవేద్యాలను పెట్టి పద్మాసనంలో కూర్చొని నిత్యం లక్ష్మీదేవిని ఆరాధించేది. ఆమె భక్తికి మెచ్చిన మహాలక్ష్మి ఆమె ఇంట పాదాలు మోపింది. ఓ భక్తురాలా, నీ భక్తికి మెచ్చాను, వరం కోరుకో, ప్రసాదిస్తానని పలికింది.
సాక్షాత్ లక్ష్మీదేవిని చూడడంతో ఆ స్త్రీ నోట మాట రాక ఏ కోరిక కోరలేదు. అప్పుడు లక్ష్మీదేవి, నీవు కోరకుండానే నేను వరాలు ఇస్తున్నాను. నీవు మరణించేంత వరకు కూడా సకల సంపదలను అనుభవిస్తావు. మరణం తర్వాత వైకుంఠానికి చేరుతావని వరాలిచ్చింది. నా వ్రతం విడవకుండా చేయి, విష్ణుమూర్తి అనుగ్రహం కూడా నీకు కలుగుతుంది అని పలికింది. మహాలక్ష్మి చెప్పిన విధంగానే ఆ స్త్రీ లక్ష్మీదేవిని నిత్యం పూజించి సకల సంపదలు, భోగభాగ్యాలు, ఐదుగురు కుమారుల ఐదుగురు కుమారులతో ఆ స్త్రీ జీవితం ఆనందంగా గడిపింది. శ్రీ మహా
అంటూ మహర్షి పరాశరుడు నారద మహర్షితో పలికారు.
శ్రీ మహాలక్ష్మిచే స్వయంగా చెప్పబడిన ఈ వ్రతం చాలా విశిష్టమైనది. ఈ కథను నిత్యం చదవడం వలన చాలా శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. మరియు మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.